శౌర్య మాటలు విన్నదేమో అని దీప చాలా టెన్షన్ పడుతుంది. కార్తీక్ బాబు సాయం పేరుతో మీరు చేసిన పని తనకి తలనొప్పి తెచ్చిపెట్టిందని అనుకుంటుంది. సుమిత్ర వాళ్ళు కాంచన దగ్గరికి వెళ్తారు. దీప గురించి మాట్లాడుకుంటారు. దీప నన్ను కాపాడిన రోజు ఎంతో కొంత చేతుల్లో పెట్టేసి పంపించేసి ఉంటే బాగుండేది. మనకింత ఇంత దగ్గర అయ్యేది కాదు. ఇప్పుడు ఇంత బాధపడాల్సిన అవసరం ఉండేది కాదని సుమిత్ర అంటుంది. కార్తీక్ దీపని కోసం వెతుకుతున్నారు కదా, దొరుకుతుందిలే అని కాంచన సర్ది చెప్తుంది. పెళ్లి గురించి మాట్లాడడానికి వచ్చామని దశరథ కాంచనతో చెప్తాడు. కోరి కోడల్ని చేసుకుంటున్నది నేనే కదా, ఇక కార్తీక్తో పనేముంది, నువ్వెప్పుడు ముహూర్తాలు పెట్టించినా కూడా మా వాడు పెళ్ళికి రెడీ అని మాటిస్తుంది. దీప కోసం అటు కార్తీక్ ఇటు జ్యోత్స్న వెతుకుతూ ఉంటారు. జ్యోత్స్న కార్తీక్ని కార్ని గమనించి పారిజాతానికి చెప్తుంది. ఇక ఎందుకు ఆలస్యం, కార్తీక్ని కారులో కారు ఫాలో అవ్వు, వాడు ఖచ్చితంగా దీప దగ్గరికి వెళ్తున్నాడని అంటుంది. జ్యోత్స్న ఫాలో అవ్వడం కార్తీక్ చూస్తాడు. కారు ఆపేసి జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి నాతో ఏమైనా పని ఉందా, ఎందుకు ఫాలో అవుతున్నావు అని అడుగుతాడు. ఎక్కడికి వెళ్తున్నావు అని పారిజాతం అంటే దీపను వెతకడానికి అని అంటుంది. నేను నీతో వస్తాను బావ, ఇద్దరం కలిసి వెతుకుదామని అంటుంది. ఒకటే కారు ఒకటే దారి అంటుంది. మన కారుల్లాగా మన దారులు కూడా వేరు జ్యోత్స్న, అవి ఎప్పటికీ కలవ్వు, కానీ కా కాదని వెంటపడితే నీకు నిరాశ మిగులుతుంది. ఇక్కడ ఇక్కడ వరకు వెంటపడిన చాలు, ఇంకా వెళ్ళిపో అని అంటాడు. బావ ఏంటి డబుల్ మీనింగ్తో మాట్లాడుతున్నావు, నన్ను చాలా తక్కువ అంచనా వేస్తున్నాడు, నా ఆట ఎలా ఉంటుందో తొందరలో చూపిస్తానని అనుకుంటుంది. దీప సరుకులు తీసుకోవడానికి షాప్కి వెళ్తుంది. అతను దీపను దీపతో వంకర మాట్లా వంకరగా మాట్లాడతాడు. నా మనిషిలాగా ఉండిపో అని నోటికొచ్చినట్లు వాగుతాడు షాప్ వాడు. దీప కన్నెర్ర చేసి లాగిపెట్టి ఒకటి పీకుతుంది. ఇంకోసారి ఇలా వాగితే నాలుక చీరేస్తాను జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. దీప దెబ్బకి షాపు అతడు వణికిపోతాడు. కాంచనతో మాట్లాడాను, మీ మీ ఇష్టం అన్నది తొందరలో ముహూర్తం పెట్టించాలని దశరథ అంటుంది. రెండు రోజుల్లో పంతుల్ని పిలిపించి ముహూర్తం పెట్టించమని శివనారాయణ అంటాడు. అబ్బా మంచి వార్త చెప్పారు, కానీ ఒకటే లోటు, దీప లేదు. శౌర్య ఇంట్లో అందరితో ఎంతో ప్రేమగా ఉంటూ ఉండేది, అందరినీ ముద్దుగా పిలుచుకుంటుంది అనేసరికి సుమిత్ర కన్నీళ్ళు పెట్టుకుంటుంది. జ్యోత్స్న తల్లిని ఓదార్చడానికి ప్రయత్నిస్తుంది. దీప మీద కోపం ఉన్నప్పటికీ నిన్ను కాపాడినందుకు తన మీద నాకు కృతజ్ఞత ఉంది. నా ఎంగేజ్మెంట్లో శౌర్య బాగా అల్లరి చేయాలి, ఎలాగైనా దీపను తీసుకురావాలంటుంది. సుమిత్ర దీప శౌర్యలను తలుచుకొని ఏడుస్తుంది. కార్తీక్ వెతుకుతూ ఉంటాడు. మీ ఎంగేజ్మెంట్ లోపే కనిపిస్తుందిలే అని దశరథ ఓదారుస్తాడు. కార్తీక్ మళ్ళీ దీప కోసం వెతుకుతూనే ఉంటాడు. నువ్వు నన్ను ఇంతగా అపార్థం చేసుకోవడం చేసుకుంటావని అనుకోలేదు, ఒక్కసారి కనిపించు, నేను ఇలా ఎందుకు మాట్లాడానో అర్థమయ్యేలా చెప్తానని అనుకుంటాడు కార్తీక్. అప్పుడే అటుగా దీప వెళ్ళడం కార్తీక్ కంటపడుతుంది. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి దీప దగ్గరికి వెళ్ళిపోతాడు. నేను నీకోసం వెతుకుతున్నానని చెప్తాడు. ఎందుకు, నేను బతికాను చచ్చినా లేదో చూడటానికి అని అంటుంది దీప.
ఇప్పటి వరకు చేసింది చాలు. పాత జీవితం వదిలేసి నేను కొత్త జీవితం ప్రారంభించాను. తల్లిలా చూసుకునే సుమిత్ర గారు, తండ్రిలా చూసుకునే దశరథ్ గారు ఉన్నారనుకున్నాను. బంధుత్వాలు లేకుండా ఉన్న నా జీవితానికి కొత్త బంధాలు ఉన్నాయని అనుకున్నాను. కానీ మీరు వాటిని కూడా వదిలించుకునేలా చేశారు. నన్ను మళ్ళీ అనాథలా బ నేను బతుకుతున్నాను. నేను కొత్త జీవితం మొదలుపెట్టాను. నన్ను వదిలేయండి అంటుంది దీప. దీప, నేను తప్పు చేశానని ఇప్పటికీ అనుకోవడం లేరు లేదు. మీరు ఎందుకు శిక్ష వేసుకుంటున్నారని అడుగుతున్నాను. పాప నా కూతురు కాదని చెప్తే నరసింహ వెంటనే పాపను తీసుకుని వెళ్ళిపోతాడు. నేను అలా చెప్పడం వల్ల నరసింహ వదిలేశాడు కదా పాపని, పాప కోసమే చెప్పాను అంటాడు కార్తీక్. Thank you so much for watching. Please subscribe our channel.